హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నది Swarna Giri కోనేరు. ఇది ఈవినింగ్ 6:30కి లైటింగ్ టైం. చాలా సూపర్గా ఉంది. వేల మంది సంఖ్యలో జనం. జీవితంలో తప్పకుండా మనం ఒక్కసారి చూడవలసిన ప్లేస్. నిలబడి ఫోటో దిగుదామన్నా కూడా ఎక్కడ సందు ఉండదు. ఫుల్ జనంతో లైటింగ్స్తో కలకలలాడుతూ ఉంటుంది. ఆ మధ్యలో దేవుడు. ఇది 2 ఫ్లోర్లు ఉంటుంది. సెల్ఫీల కొరకు, వీడియోల కొరకు చాలా జనం అయితే అక్కడనైతే నిలబడతారు. ఎటు చూసినా ఉసుక పోసినా రాలకుండా ఫుల్ పబ్లిక్ అయితే ఉంటుంది. అక్కడికి మనం ఒక్కరమే వెళ్ళకుండా మన ఫ్యామిలీ తోటి ట్రిప్ వేసుకొని వెళ్ళాలి. చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. మనం ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్లేస్ ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వారికి కూడా అందరికీ తెలియజేయండి. జీవితంలో ఎప్పుడైనా ఒకసారి తప్పకుండా మన ఫ్యామిలీతోటే ఖచ్చితంగా అక్కడ ట్రిప్ వేయవలసిన ప్లేస్ ఇది. చాలా సూపర్గా ఉంటుంది అక్కడికి వెళ్తే.